Suman agriculture ల్యాండ్లోకి మీకు స్వాగతం అండి. ఈరోజైతే మనం ఒక సూపర్ సైడ్ సైడ్ చూడబోతున్నాం. మనం చూస్తున్న రోడ్డు వంద ఫీట్ల రోడ్డు. ఈ పాలకుర్తి నుండి జనగామకు పోయే వంద ఫీట్ల రోడ్డుకు ఆనుకున్న మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మన వీడియోలో చూపించినట్టుగా చాలా బాగుంటుంది. ల్యాండ్ కూడా ఎక్సలెంట్, ఒకే లెవెల్లో ఒకే హైట్లో ఉన్న మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మీరు పత్తి మిల్లు కోసం చూస్తున్నారా, ల్యాండ్ చూస్తున్నట్టయితే మీకు ఇది బాగా ఉపయోగపడుతుంది. రైస్ మిల్లుకైనా దేనికైనా ఎలాంటి కంపెనీ పెట్టుకోవడానికైనా రోడ్ ఫేసింగ్ దాదాపు మనకు ఒక ఐదు వందల ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంటుంది. లోతు మనకు దాదాపు ఒక రెండు వందల యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ రోడ్డు లోతు వస్తుంది. చాలా బాగుంటుందండి. నాలుగు మూల స్క్వేర్లో రోడ్డు ఫేసింగ్ చాలా బాగున్న మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఒక మంచి సైడ్ కావాలి, అది కమర్షియల్గా అంటే మనకు మిల్లుకు కానీ దేనికైనా కావాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. దీనికి కరెంటు కూడా దగ్గరలోనే ఉంటుంది. ఈ ఈ యొక్క ల్యాండ్ మించలే వెళ్ళి ఉంటుంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర రాష్ట్రం ఇచ్చి అన్ని స్కీములు కూడా వర్తిస్తున్నాయండి. రైతు చెప్తున్న ధర ఎకరం డెబ్బై లక్షలు చెప్తున్నారండి. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే కమర్షియల్లో మనకు ఈ యొక్క ఈ ఏరియా మొత్తం ఒక ఇండస్ట్రియల్ ఏరియా లాగా రైస్ మిల్లులు, పత్తి మిల్లులు పడుతున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. Okay, thank you.